దేవునామూనం మీ అందరికి నా ఉండడం ఈరోజు దేవుని వాగ్దానము యోహాన్స్ వార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనము ఆది ఎందు వాక్యముండెను వాక్యము దేవుని యోధ ఉండెను వాక్యము దేవుడే ఉండెను చూడండి ఇక్కడ మొదటిగా వాక్యము ఆది నుండి ఉన్నదని మనం చూస్తున్నాము సృష్టి ఆరంభం నుంచే ఈ యొక్క వాక్యము మనతో ఉండి మన్ని ఇంతవరకు నడిపించేదిగా ఉంది అలాగే రెండవదిగా వాక్యము దేవుని యొక్క ఉండెను చూడండి మన యొక్క శ్రమలో మన దుఃఖంలో ఈ యొక్క వాక్యం అనేది మనకి ఎంతో ఓదార్పునిస్తుంది ఎప్పుడైనా శ్రమ కలిగినప్పుడు ఒకసారి వాక్యాన్ని మనం చదివినప్పుడు ఆ యొక్క మాటలు మనని ఓదార్చేదిగా ఉంటుంది అంటే ఆ యొక్క వాక్యము దేవుని యొద్ ఉంది కాబట్టి దేవుడే మనకి ఆ వాక్యం ద్వారా మనతో మాట్లాడేవాడిగా ఉన్నాడు మూడవదిగా చూస్తే వాక్యము దేవుడై ఉండెను చూడండి ఇక్కడ ఇక్కడంతా చక్కని మాట వాక్యము దేవుడై ఉంది అంటే మనతో వాక్యం మాట్లాడుతుంది అంటే దేవుడే స్వయంగా మనతో మాట్లాడినట్లుగా మనము చూడవచ్చు చాలామంది అడుగుతారు దేవుడు మనతో మాట్లాడతాడా దేవుడు మనతో మాట్లాడతాడు అని చెప్పడానికి ఈ యొక్క వచనమే మనకి ఆధారము ఎందుకంటే వాక్యము దేవుడై ఉండెను దేవుడే స్వయంగా మనతో వాక్యం ద్వారా మాట్లాడుచున్నారు దేవుని వాక్యం నంచులు గల ఖడ్గం వంటిది అలాగే పాదములకు దీపం వంటిది త్రోవలో వెలుగు చూపేదిగా ఉంటుంది బ్రతికించే వాక్యము మన్ని ఓదార్చే వాక్యము శ్రమలలో మనతో మాట్లాడి మన్ని ధైర్యపరిచే వాక్యము ఇలాగ మనం చెప్పుకుంటూ వెళ్తే వాక్యము మనకి అన్ని రీతిలుగా కూడా సహాయం చేసేదిగా మనతో మాట్లాడేదిగా మనని నడిపించేదిగా ధైర్యపరిచేదిగా చూస్తూ ఉన్నాము అలాగే ప్రకటన గ్రంథము ఒకటవ అధ్యాయము మూడవ వచనంలో సమయము సమీపించినది గనుక ఈ ప్రవచన వాక్యంలో చదువువాడును వాటిని విని ఇందులో రాయబడిన సంగతులను గైకొని వారును ధన్యులు చూడండి దేవుని యొక్క రాకడ సమయము సమీపించినది గనుక మనము వాక్యం చదువు ఇందులో రాయబడిన సంగతులను గై ఉండాలని అటువంటి వారు ధన్యులని దేవుడు మాట్లాడుతున్నారు ప్రస్తుత పరిస్థితుల్లో వాక్యం అనేది అందరికీ అందుబాటులో ఉంటుంది ఒకప్పుడు మందిరానికి వెళ్ళిన వారికి వాక్యం వినపడేది కానీ ఇప్పుడు ప్రతి ఒక్కరికి ఇంట్లోనే లైవ్ ప్రోగ్రామ్స్ ద్వారా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా ఇలాగా ప్రతి ఒక్కరికి అనేక విధాలుగా వాక్యము ఇంట్లోకే వచ్చి వినబడుతుంది ఇలాంటి వాక్యాన్ని మనము ఇంకా పెడచవును పెట్టి దేవుని యొక్క వాక్యాన్ని నిర్లక్ష్యం చేసినట్లయితే ఉగ్రత నియమిదికి రావచ్చు కాబట్టి ఈరోజే ఆ యొక్క వాక్యము నీతో ఏం మాట్లాడుతుందో ఒక్కసారి విని గ్రహించే విధంగా నువ్వు ఉండాలి వాక్యాన్ని ఒక్కసారి రుచి చూస్తే ఆ తర్వాత నీకే దాంట్లో ఉన్న మాధుర్యాన్ని నీవు గ్రహించగలుగుతావు మరి ప్రతి ఒక్కరం కూడా దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఆ వాక్యంలోని మాధుర్యాన్ని అనుభవిద్దామా ఈ చిన్న వాక్యం దేవుడు దీవించి గాక ఆమెన్ ప్రార్థన ప్రేమగల తండ్రి నీ పాతలకి స్తోత్రం తండ్రి నిజమేనాయన నీ యొక్క వాక్యము మాతో మాట్లాడేదిగా మమ్మల్ని ఓదార్చేదిగా మమ్మల్ని బలపరిచేదిగా మమ్మల్ని నడిపించేదిగా ఇలా ఎన్నో రీతిలుగా నీ యొక్క వాక్యం మాకు ఉపయోగపడుతుంది ప్రభా నీవే స్వయంగా వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ మమ్మల్ని బలపరుస్తున్నావు తండ్రి ప్రతి ఒక్కరం కూడా ప్రతినిత్యం నీ యొక్క వాక్యాన్ని చదివేవారుగా వాటిని ధ్యానించేవారుగా హృదయంలో భద్రపరుచుకునేవారుగా ప్ర కృపని వాక్యాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా ఎందరైతే ప్రభా వాక్యాన్ని పెడచేవని పెడుతూ అయినా నిర్లక్ష్యంగా జీవిస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా తండ్రి వాక్యాన్ని గ్రహించే హృదయాన్ని లోబడే జీవితాన్ని ప్రతి ఒక్కరు కూడా దయచేయమని నీ మధురమైన వాక్యం ద్వారా ప్రతి ఒక్కరిని బ్రతికించమని కేసునామని అడిగి పెడుకున్నాం తండ్రి